అగ్రవర్ణ దాడులు నశించాలి. అగ్రవర్ణ దాడులు, అగ్రవర్ణ దాడులు, అగ్రవర్ణ దాడులు, బీసీలపై దాడులు, బీసీలపై దాడులు, బీసీలపై దాడులు, యాదవులపై దాడుల్ని ఖండించాలి. యాదవులపై దాడిని, యాదవులపై దాడిని, యాదవులపై దాడిని, యాదవులపై దాడిని. సంక్రాంతి రోజు దారిన అరాచకంగా అనాది కాలంగా వచ్చేటువంటి సాంప్రదాయాన్ని నాగండ్లో ఉన్నటువంటి ఒక 15-20 కుటుంబాలు చెన్నకేశవ స్వామిని దేవుణ్ణి గుడికి తీసుకెళ్తా ఉంటే దారికి అడ్డంగా ముగ్గులేసి అనాథగా నడుస్తున్నటువంటి పంచాయతీ ప్రభుత్వం రోడ్డు మీద వెళ్ళటానికి లేదని చెప్పేసి అగ్రవర్ణానికి చెందినటువంటి కమ్మ కులస్తులు వీళ్ళని ఊరేగింపు చేసుకొని కొండగా మరి దేవుణ్ణి పోనీకుండా ఆపేయడం జరిగింది. తర్వాత వాళ్ళు ఊరేగింపులో వీళ్ళేసుకున్న ముగ్గులను తోడిచి మరి వాళ్ళ ఇళ్ల మీద పడి దగ్గర దగ్గరగా 150 ఇళ్ళు ఉంటే వాళ్ళ ఇళ్ల మీద పడి దాడి చేసి ఇగో ఈ సింగయ్య అనే ఆయన్ని తలకాయ పగలగొడితే పగలగొట్టి మరి దాదాపు 19 కుట్ల దాకా పడి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నారు. ఇళ్ల మీద పడి మహిళని చూడకుండా పిల్లలని చూడకుండా జుట్లు ఓడబిక్కుని రోడ్డు మీద లాగేసి జుట్లు పట్టుకుని రోడ్డు మీద లాగి కొట్టి తన్ని తరిమేస్తే వాళ్ళ యొక్క ఊరు వదిలిపెట్టి పరారైన సందర్భాలు ఉన్నాయి. మరి ఈ రోజు కూడా మరి అగ్రవర్ణానికి చెందినటువంటి వ్యక్తులు ఈ రకం దాడి చేస్తూ ఉంటే ప్రభుత్వం నుంచి కూడా ప్రభుత్వ అధికారులు కూడా మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కానీ ఎవరు కూడా అధికారులు కూడా మరి అగ్రవర్ణానికి చెందినటువంటి కమ్మవారు దాడి చేసి మరి బంద్ దాడి చేస్తే అధికారులు కూడా వాళ్ళ 10 రెట్లు ఎక్కువగా వీళ్ళకి అన్యాయం చేస్తూ అరెస్ట్ చేయకుండా రిమాండ్ పంపకుండా మరి అన్యాయం చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రం బీసీ రక్షణ చట్టాన్ని పెడతారని చెప్పి బీసీల మీద దాడి చేస్తే మరి 5 సంవత్సరాలు జైలు శిక్ష పడిందని నాన్ బెయిలబుల్ సెక్షన్ పెడతామని చెప్పేసి బీసీలకు అండగా ఉంటుందని చెప్పి ఈ ప్రభుత్వం బీసీలకే అనుకూలంగా ఉంది, బీసీలకే కాపాడుతుందని చెప్పి ఓట్లు వేయించుకుని వాళ్ళు ఎమ్మెల్యేలు అయిన తర్వాత మంత్రులు అయిన తర్వాత బీసీలను కొట్టడం అనేది దారుణంగా ఉంది. పామూరులో మరి ఒక రజక యువకుడు ఆటో తగిలిందనే ఉద్దేశంతో అగ్రవాద రిమాండ్ పంపించాలి, దాడి చేసిన వ్యక్తుల్ని రిమాండ్ పంపించాలి, దాడి చేసిన వ్యక్తుల్ని. అగ్రవర్ణ దాడులు నశించాలి. అగ్రవర్ణ దాడులు, అగ్రవర్ణ దాడులు, అగ్రవర్ణ దాడులు, బీసీలపై దాడులు, బీసీలపై దాడులు, బీసీలపై దాడులు, యాదవులపై దాడుల్ని ఖండించాలి. యాదవులపై దాడిని, యాదవులపై దాడిని, యాదవులపై దాడిని, యాదవులపై దాడిని. యాదవ సోదరులారా, ఇటీవల కాలంలో
పవర్ బ్యాంక్ తెచ్చుకో.
ఇక్కడ ఏడో నాలుగు ముక్కలు కొట్టు ముందు ధర్నా నాలుగు.
లింగయ్య.